హాయ్ అండి, welcome to Chanti special. నేను మీ లక్ష్మిని. ఈ రోజు వీడియో వచ్చేసి సౌభాగ్య లక్ష్మి టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ ఆలయాన్ని ఎప్పటి నుంచో మీకు చూపించాలనుకుంటున్నాను, కానీ ఇంత మంచి రోజున మీకు ఈ ఆలయాన్ని చూపిస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు దసరా శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఈ దేవీ నవరాత్రుల్లోని ఇక్కడ అమ్మవారిని మీకు అందరికీ కూడా చూపిద్దామని ఈ ఆలయానికి అయితే వచ్చాను. ఈ రోజున నాలుగో రోజు అండి. అంటే శ్రీ లలితాదేవి అవతారంలోని ఇక్కడ అమ్మవారిని మనం దర్శించుకోబోతున్నాము. ఈ ఆలయాన్ని అంతా చూస్తూ అమ్మవారిని దర్శించుకుంటూ ఇక్కడ స్థల పురాణం ఏంటో తెలుసుకుందామండి. పూర్వం ఈ వీధిని సుబేదర్ గుంట వీధి అనేవారంటండి. ఇక్కడ నివసిస్తున్న స్థానికులు ఒకరోజు వాళ్ళు పొదలను శుభ్రం చేసుకున్న సమయంలోని, అప్పుడు పొలాల్లోనే ఇల్లులై ఉండేవి కదండి. అప్పుడు పొదలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలనుకున్న టైంలోని, లేదంటే గనక వాళ్ళు ఒకవేళ ఇల్లు కట్టుకుందాం అనేసి గుణపంతో భూమిలోనికి తవ్వగా అక్కడ కంగుమని శబ్దం వచ్చిందట. ఇక అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా అక్కడికి చేరి ఎక్కడైతే శబ్దం వచ్చిందో ఆ చుట్టుపక్కనంతా కూడా తవ్వగా అప్పుడు సౌభాగ్యలక్ష్మి విగ్రహం బయటపడిందట. ఇక అక్కడ స్థానికులందరూ కూడాను బ్రాహ్మణుల్ని పిలిచి అసలు ఈ విగ్రహం ఏంటని అడగగా వాళ్ళు సౌభాగ్యలక్ష్మి విగ్రహం అని చెప్పారట. ఇక అక్కడే చిన్నగా పాకని ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజలు చేసేవారట. ఇదంతా కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఇక అమ్మవారి విగ్రహం వీధి చివరికి అయిపోవడం కారణంతో దాతల సహాయంతో వాళ్ళ స్థలంలోని వీధి మొదట్లోని చిన్నగా ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజలు చేసేవారట. ఆ తరువాత రెండు వేల పదహారులోని ఇక్కడ పెద్దలందరూ కూడా కలిసి ఆలయాన్ని పెద్దది చేయాలని భక్తుల సహాయ సహకారాలతోని ఆలయాన్ని పెద్దదిగా నిర్మించారట. ఇక అప్పుడు అమ్మవారి విగ్రహం కూడా పెద్దది పెట్టాలని మహాబలిపురం దగ్గర భూమిలో దొరికిన విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి అదే ముఖ చిత్రాన్ని ఏకశిలపైన పెద్ద విగ్రహాన్ని చెక్కించారట. ఇక ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి భూమిలో దొరికిన విగ్రహాన్ని అమ్మవారి దగ్గర ఎదురుగా పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ఇక ఇక్కడ అమ్మవారికి ప్రతి శుక్రవారం కుంకుమార్చనలు, ప్రతి పౌర్ణానికి హోమాలయ్యి నిర్వర్తిస్తారంట. అంతేకాకుండా శ్రావణ మాసంలోని దేవీ నవరాత్రుల్లోని అమ్మవారికి విశేషమైన పూజలు, కుంకుమార్చనలు, హోమాలయ్యి నిర్వర్తిస్తారు. ఇక ఇక్కడ ప్రతి శుక్రవారం కూడాను మూడు వందల మందికి పైనే భోజనాలు పెడతారంట. ఇదండి ఈ సౌభాగ్య లక్ష్మి ఆలయం యొక్క విశేషాలు. అమ్మవారిని మీరు అందరూ కూడా దర్శించుకున్నారు కదండి. అమ్మ దయుంటే మనకు అన్ని ఉన్నట్టే. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందంటే ఏలూరు సత్రంపాడులో ఉందండి ఈ ఆలయం. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.